ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నేటితో పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఫతేనగర్ డివిజన్ పరిధిలోని ఫ్లైఓవర్ వద్ద division Congress party president Ramesh Mudiraj ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించి తెలంగాణ అమరవీరులకు ఘన నివాళులర్పించారు. అలాగే కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ ముదిరాజు మాట్లాడుతూ సోనియా గాంధీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండో సంవత్సరంలోకి అడుగుపెట్టడం ఆనందంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ నగర్ జింకల్వాడ బస్తీ అధ్యక్షుడు Abdul Baki, contested corporator Raju Mudiraj, Nawab Saab, Syed Ejaz, working president Ramu, మహిళా ప్రెసిడెంట్ జ్యోతి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం,
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ,
గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ,
సమ్మక్కలు సారక్కలు సర్వాయి పాపన్నలు,
సబ్బండ వర్ణాల సాహసాలు కొనియాడుతూ
ఊరూర పాటలైన మీర సాబు వీరగాథ.
దండు నడిపి పాలమూరు పండుగోళ్ళ సాయన్న.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు.
పదకొండవ సంవత్సరానికి రాబోతున్నాము. మా తల్లి సోనియమ్మ ఎంతోమంది త్యాగమూర్తులు కొట్లాడి ఓయూ స్టూడెంట్స్ కూడా చనిపోవడం జరిగింది. ఆ సందర్భంగా సోనియా గాంధీ గుర్తించి తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఇది పదకొండవ సంవత్సరం మేము జరుపుకుంటున్నాము. ఫస్ట్ మొదటిసారి మేము ప్రభుత్వంలోకి వచ్చినాక మొదటిసారి ఘనంగా జరుగుతుంది జరుగుతుంది. ఇదే విధంగా డివిజన్లో కూడా ఒక ఏడెనిమిది ప్రోగ్రాం జరుగుతున్నాయి. మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా ఈ ఈరోజు సోనియా గాంధీ తెలంగాణకు వచ్చి తెలంగాణ పెరేడ్ గ్రౌండ్లో ప్రోగ్రాం జరగబోతుంది. ఇప్పుడు అందరం అక్కడికే తరలి వెళ్తున్నాము.
ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎంతో ఘనంగా జరుపుకుంటాము. అదేవిధంగా తెలంగాణ కూడా ఎంతో డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, మా రేవంత్ రెడ్డి అన్న గారిని కోరుతున్నాం. ఇప్పుడు రాగానే ఈ రిజల్ట్ తర్వాత గ్యారంటీలు ఏవేవైతే ఇచ్చిండో ప్రతి ఒక్కటి కూడా రైతు రుణమాఫీలు, రైతు బంధు ఇవన్నీ కూడా మళ్ళా డెవలప్మెంట్ చే స్టార్ట్ అవుతుంది. ఈ ఈ ఐదారు సంవత్సరం ఈ ఐదారు నెలల్లోనే వచ్చిన వంద రోజులలోనే ఎన్నో డెవలప్మెంట్ చేసి పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నీ కూడా డెవలప్మెంట్ చేస్తారని చెప్పేసి ఈ విధంగా మేము తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
आज कुकटपल्ली कॉन्स्टिट्यूंसी फतेहनगर डिवीजन में तेलंगाना फॉर्मेशन डे सेलिब्रेट किया गया है, जिसमें कांग्रेस पार्टी के सदर फतेहनगर डिवीजन के रमेश साहब, वर्किंग प्रेसिडेंट रामू साहब और टोटल डिवीजन कमेटी मेंबर्स इसमें हिस्सा लिए और एक ग्रैंड सेलिब्रेशन था जो हम गिफ्ट देना चाह रहे थे सोनिया गांधी जी को, जिस जिन्होंने तेलंगाना दिया और तेलंगाना की पब्लिक के साथ एक इंसाफ़ी की थी और तेलंगाना की पब्लिक भी गवर्नमेंट फॉर्म करके उनको गिफ्ट दिया। और ये फॉर्मेशन डे आज इतना बड़ा डे है कांग्रेस पार्टी के लिए कि समझो एक फेस्टिवल है हमारे लिए और इसको हम कभी भी नहीं भूलेंगे और ना ही सोनिया गांधी जी को हम कभी भी भूलेंगे। और कांग्रेस पार्टी में हम ज़रूर एकता रखेंगे, कांग्रेस पार्टी से गरीबों की परेशानियों को दूर करेंगे। और आज के दिन भी कई प्रोग्राम्स है, एक्टिविटीज़ है हम लोग के, ये सब प्रोग्राम्स को फुलफिल करते हुए और हमारे कॉन्स्टिट्यूंसी के इंचार्ज बंडी रमेश साहब, उनका भी शुक्रिया अदा करते हैं और हमारे सी एम रेवंत रेड्डी साहब का शुक्रिया अदा करते हैं और फतेहनगर डिवीज़न के ख़ास करके हमारे प्रेसिडेंट रमेश साहब और कंटेस्टेंट कारपोरेटर राजू साहब और वर्किंग प्रेसिडेंट हमारे रामू साहब, महिला महिला के प्रेसिडेंट ज्योति मैडम, हमारे माइनॉरिटी खास लीडर एजाज भाई, नवाब भाई, ये सब जनों ने हिस्सा लिया और यूथ कांग्रेस किट्टू साहब भी हिस्सा लिया इसमें और इन सबका हम शुक्रिया अदा करते हुए
రాజు రండి.
डिवीजन में कितने फ्लैग इनाग्रेशन, डिवीजन में कितने झंडे उड़ाए?
आज डिवीजन के अंदर हम लोग सात से आठ प्रोग्राम करने वाले टोटल हम लोग।
ఈరోజు ఈరోజు మన తల్లి తెలంగాణ ఇచ్చిన మన సోనియా గాంధీ ఆమె రుణం తీర్చుకునే రోజు ఇది. తల్లి మనకు తెలంగాణ ఇచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఈ పదకొండు సంవత్సరాలు ఎంతోమంది వీరుల మన స్టూడెంట్ మరణాలు మరణాల అనంతరం మనకు వచ్చిన ఈ తెలంగాణ త్యాగాన్ని మనం మర్చిపోకుండా ఈరోజు మనము రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జెండా పండుగ జరుపుకోవడం జరుగుతున్నది. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకు ఇది ఒక శుభ శుభ సమయము. మాకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మాకు ఇది మొదటిసారి ఇది మేము పదకొండవ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతున్నది.